ఆయన ఎవరు, పూడి తిరుపతిరావుది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇంకొక మూడిట్లోనేమో తెలుగుదేశం వాళ్ళు కూడా నామినేషన్ వేస్తే వాళ్ళకి బీఫారాలు కూడా ఇచ్చేశారు.
హ్మ్.
ఇచ్చేసి అక్కడ అదేమంటే ఫ్రెండ్లీ పోటీ అన్నారు, వాళ్ళు విత్డ్రా చేసుకోవట్లేదని చెప్పారు.
హ్మ్.
అంటే ఆ విధమైనటువంటి గేమ్ ప్లే చేస్తాడు చంద్రబాబు నాయుడు.
హ్మ్.
అంటే ఇక్కడ రెండు రకాలు, ఒకటి తన కార్యకర్తలని కంట్రోల్ చేసేందుకు ధైర్యం చేయడు, రెండవది తన నాయకుల్ని జాగ్రత్తగా వెనకుండి నడిపిస్తాడు.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ కుట్ర చేస్తాడు. నమ్ముకుని వచ్చినటువంటి మిత్రపక్షం ముఖ్యమా లేకపోతే నమ్ముకున్నటువంటి కార్యకర్త ముఖ్యమా అనుకున్నప్పుడు తన కార్యకర్తని బతికిస్తాడు, అవతల ఉన్నటువంటి మిత్రపక్షాన్ని తొక్కుతాడు.
హ్మ్. హ్మ్.
బీజేపీ అదే ఫేస్ చేసింది, ఇప్పుడు జనసేన అదే ఫేస్ చేస్తుంది.
దాదాపుగా జనసేన వాళ్ళు హోప్స్ పెట్టుకున్న స్థానాలు అది ఏవైతే కానివ్వండి, XYZ కాపు సామాజిక వర్గం నాయకులే ఎక్కువగా ఉన్నారు అనేది అక్కడ. ఇప్పుడు వాళ్ళని ఈయన పక్కన పెడతా ఉంటే, తప్పిస్తా ఉంటే కాపు సామాజిక వర్గం రేపు మమ్మల్ని కాపాడుకోలేకపోయారు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి జనసేనకు దూరం అవుతుందా? మాకు అవమానం జరిగింది, మా ప్లేస్ లో ఏ కమ్మనో సమ్ XYZ ఇంకొకరిని తీసుకొచ్చారని చెప్పి టీడీపీకి దూరం అవుతుందా?
ఇప్పుడు ప్రాక్టికల్గా గ్రౌండ్ రియాలిటీ అన్నటువంటిది చంద్రబాబుకి తెలుసు, పవన్ కళ్యాణ్కి తెలుసు. వాళ్ళు తేల్చుకోవాలి ఇదేంటి అనేటువంటిది. ఇప్పుడు గొల్లపల్లి సూర్య నిన్న ఆయన రాజోలు ప్రకటించారు.
ఉమ్, ఉమ్,
ప్రకటిస్తే గొల్లపల్లి సూర్యారావు మనుషులు వచ్చి తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్గర రచ్చరచ్చ చేశారు.
ఉమ్,
అట్లాగే పిఠాపురంకి అయ్యన్న పాత్రుడు వచ్చి బీసీల సదస్సు పెట్టాడు. అక్కడ వర్మ జనసేన వాళ్ళు ఏం పిలవలేదు, జనసేన వాళ్ళు మమ్మల్ని ఎందుకు పిలవలేదని వచ్చి అక్కడ గొడవ చేశారు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
అంటే ఈ రెండు గోదావరి జిల్లాలోనే జరిగింది.
ఉమ్,
అంటే గోదావరి జిల్లాలలో జనసేన వాళ్ళకి అగ్రెసివ్నెస్ ఎక్కువ ఉంటుంది, సపోర్టింగ్ ఎక్కువ ఉంటుంది.
అవును. అవును.
వాళ్ళు ఆ రెండు జిల్లాలే.
జనసేన కొంచెం పట్టణ ప్రాంతం కూడా అదే కదా. ఉమ్, ఉమ్,
అందులో పవన్ కళ్యాణ్ ప్రత్యేకించి దాని మీదనే కాన్సన్ట్రేట్ చేసి, వారాహి కూడా ఆ రెండు జిల్లాల్లోనే కదా మెయిన్ కాన్సన్ట్రేట్ చేసి తిరిగింది.
అవును. మొత్తం ఎక్కువ ఎక్కువ తిరిగింది అక్కడే. ఉమ్, అవును.
అంతకుముందు సభలు పెట్టింది అక్కడే.
అవును.
కాబట్టి ఓవర్ ఎక్స్పెక్టేషన్తో వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
ఈ రెండు జిల్లాల్లో అత్యధిక సీట్లు తెలుగుదేశం పార్టీ జనసేనకి ఇవ్వాలి, అందుకు సిద్ధంగా లేదు తెలుగుదేశం.
ఉమ్,
కాబట్టి ఈ వార్ నడుస్తుంది.
ఉమ్,
ఇప్పటికైనా సరే వాళ్ళు తేల్చేసుకోపోతే తన్నులాటలు పెరుగుతాయి.
ఉమ్, ఉమ్,
రేపు పొద్దున ఇండిపెండెంట్లుగాను పోటీలు ఉంటాయి, లేకపోతే తలకాయలు బాలు కొట్టుకుంటారు.
ఉమ్,
అది చాలా అగ్రెసివ్గా ఉంటాయి అక్కడ వ్యవహారాలు కూడా. అంటే చాలా ప్రశాంతతకి మారిపోయాయి, కానీ అగ్రెసివ్నెస్ కూడా అదే స్థాయిలో ఉంటుందన్న.
అవును. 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 ఉమ్.